Welcome back to our channel. ఈరోజు మనం ఒక ముఖ్యమైన వ్యక్తి దగ్గర ఉన్నాం. అతనే మన చంద్ర. అతను దాదాపుగా ఒక 3 సంవత్సరాల నుంచి గొర్రె పిల్లలు మేపుతున్నాడు. అంటే గొర్రెలు. దాని ద్వారా వచ్చిన ఆధికంతో ఈ మధ్య వర్షాలు లేక ఎక్కడ మేతలు లేకుంటే అతను సమ్ డిఫరెంట్గా గొర్రె పెట్టెలు మేపుతున్నాడు. దాదాపు 70 పిల్లలు రీసెంట్గా తెచ్చాడు. వచ్చాడు అనమాట సంతలో. ఒక్కొక్కటి దాదాపు 8,000 రూపాయలు పడింది. అతను ఎంత కేర్గా చూసుకుంటున్నాడంటే వాటికి ప్రతిరోజు నిత్యం ఫీడు, దానా, మొక్కజొన్నలు, వాళ్ళమ్మ దాదాపు గడ్డి, పచ్చిగడ్డి ఎక్కడున్నా ఓ రెండు మోపులు కోసుకొస్తుంది అనమాట. వీటికి ఎప్పుడు నిత్యం వేస్తూనే ఉంటారు. సో ఇవి తెచ్చి దాదాపు 2 వీక్స్ అయింది. అతని మాటల్లోనే మనం విందాం. నమస్తే, బాగున్నావా?
బాగున్నా.
ఏం తమ్ముడు, అన్ని గొర్రె పొట్టేలు తెచ్చుకున్నారు ఈ మధ్య?
అవునన్నా, వర్షాలు లేవు కదా. అందుకు.
వర్షాలు మేతలు లేవు, ఎక్కడ చూసినా మేతలు లేవు. అదే.
ఎక్కడ లేవు, అన్ని గొర్రెలు అమ్ముకొని పొట్టేలు తెచ్చుకున్నామన్నా.
గొర్రెలు అమ్మేశారా?
అవునన్నా.
ఎన్ని ఉండే?
60 ఉన్నా.
పిల్లలు అన్ని ఏకంగా మొత్తం అమ్మేసాము.
మొత్తం అన్ని 100 ఉందన్న.
100 అన్నీ అమ్మేశారు. ఎంత వచ్చింది దాంట్లో?
6 లక్షలు వచ్చిందన్న.
6 లక్షలు వచ్చింది. మీ ఖర్చులు పోను ఎంత మిగిలింది తమ్ముడు?
మిగిలిందన్న, 5 లక్షలు మిగిలింది.
5 లక్షలు మిగిలింది. సో మీరు దాదాపు 3 ఇయర్స్ నుంచి మేపుతున్నారు కదా?
అవును.
అవును, గుడ్. ఇప్పుడు మన దీనికి ఎట్లా మేత?
అవిశాకు, మొక్కజొన్నలు, రాగి పేరు, రాగి పేరు మేపుతున్నాం.
రాగి పేరు మేపుతున్నారు. సో మొక్కజొన్నలు కూడా డైలీ వేస్తుంటారా?
అవును.
ఎన్ని వేస్తారు డైలీ?
దినానికి రెండు మూటలు.
దినానికి రెండు మూటలు వేస్తారు. అంటే బయటికి దీని మేతకి తీసుకెళ్ళరా?
లేదు, తీసుకోండి.
సో ప్రజెంట్ ఎక్కడ మేత కూడా లేదు.
లేదన్న, వర్షాలు లేవు కదా.
అవునవునులే. ఇదంతా టేక్ కేరింగ్ నువ్వే చూసుకుంటావా అంతా?
మా అమ్మోళ్ళు అంతా మేము.
ముగ్గురు కలిసి చూసుకుంటారు, మీరు, మీ ఫాదరు, నువ్వు. ఎన్ని ఉన్నాయి తమ్ముడు పిల్లలు ఇవి?
70 ఉన్నాయి.
70. మొత్తం అన్ని పొట్టేళ్ళేనా?
అన్ని పొట్టేళ్ళు.
సో ఈ సమ్మర్లో ఇట్లా కొట్టం కింద మేపుతుంటారా దీనిని?
అవును.
ఎంత పడినాయి ఒకటి ఇవి?
8,000 అన్న.
8,000. సో సుమారు ఖర్చు అయింది 70 అంటే 8 వేలు 56, 5,60,000 రూపాయలు పెట్టారు దీనికి.
అవును.
ఎన్ని రోజులు అయింది తెచ్చి?
2 వారాలు అవుతుంది.
2 వారాలు అవుతుంది. ఏమన్నా ఇంప్రూవ్మెంట్ కనపడిందా?
అవును, రెండు మేలే అన్న.
మేలేనా? సో ఇవి మళ్ళీ ఎన్ని రోజులకి అమ్మదలుచుకున్నారు మళ్ళీ?
బక్రీద్ పండుగ.
బక్రీద్ పండుగకి. బక్రీద్ పండుగ బాగా డిమాండ్ ఉంటుందిలే. ముస్లిమ్స్ ఎవరైనా ఎక్కడన్నా కొంటారు బాగా. సో మీరు బక్రీద్కి అమ్మదలుచుకున్నారు. వీటికి మళ్ళీ సీజన్లో ఏమైనా మందులు అట్లా ఎత్తుతుంటారా?
టానిక్లు అన్న, వారానికి ఒకటి ఎత్తాల.
వారానికి ఒక టానిక్. ఏం టానిక్లు అవి?
టానిక్ మామూలు అన్న.
మామూలుగా. సో పిల్లలు అయితే చాలా బాగున్నాయి తమ్ముడు, పొట్టేళ్ళు అన్నీ.
బాగుంది.
సో మీరు బక్రీద్ కంటే దాదాపు 13,000, 14,000 దాకా వెళ్తాయి అనుకుంటా నాకు తెలిసి.
వెళ్తాయి అన్న.
ఎందుకంటే ఆ ఫెస్టివల్ బాగా మంచి గిరాకీ ఉంటుంది. సో మొక్కజొన్నలు చాలా వేసినట్లున్నావు కదా తమ్ముడు?
అవును, దినానికి రెండు మూటలు ఎత్తాం.
దినానికి రెండు మూటలు. ఖర్చు కూడా అట్లనే ఉంటుంది మీకైతే.
50,000 పెట్టుబడి వచ్చింది వస్తుంది.
50,000 పెట్టుబడి వస్తుంది. సో మీరు అమ్మే తలకి దాదాపుగా 50,000 పైనే వస్తుంది అనుకుంటా పెట్టుబడి.
వస్తుంది.
దానా ఏమైనా తెస్తారా దీనిలోకి? ఫీడ్ దీంట్లోనే కలిపేస్తారా మొక్కజొన్నలు దాంట్లో?
పీడ, మొక్కజొన్నలు, బియ్యం మూడు కలిపేస్తాం.
ఫీడ, మొక్కజొన్నలు, బియ్యము. ఎన్ని పూటలు వేస్తారా ఇది?
మూడు పూటలు.
పొద్దున్నే ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, ఈ టైంలో ఈవినింగ్ ఇప్పుడు కూడా వేసావు కదా?
అవును.
గుడ్ తమ్ముడు.
బయటకైతే తీసుకెళ్ళరు దీనిని.
ఇప్పుడు తోలుతా అన్న అక్కడ.
అంటే ఇక్కడ మామూలు వాకింగ్ అట్లా.
అవ్వ దాన్ని.
సో బయట అక్కడ పొలం దగ్గర నైట్ ఉంటాయా? ఎవరన్నా వచ్చి అడిగితే అమ్మేస్తారా తమ్ముడు?
బక్రీద్ అంటే ఇచ్చేది.
బక్రీద్ అంకా ఇచ్చేలేదా? సో గొర్రెలో లాభం ఉందా, పొట్టేళ్ళలో లాభం ఉందా?
రెండు దాంట్లో ఉందన్న.
రెండిటి ఉంది. శ్రద్ధగా చూసుకుంటే దేంట్లో అయినా లాభం ఉంటుంది.
అవును.
ఇంకా ఫస్ట్ టైం కదా మీరు ఇవి తెచ్చింది?
ఫస్ట్ టైం అన్న.
పిల్లలు బాగా చాలా యాక్టివ్గా ఉన్నాయి.
అవును.
హాయ్ ఫ్రెండ్స్, ఈ గొర్రె పొట్టేళ్ళని ఎక్కడ బయటికి ఎండకి తీసుకెళ్ళరనమాట. ఇక్కడ షెడ్ల కింద మేపుతుంటారు. వీటికి వేరుశనగ గడ్డి, శనగ కట్టి, మొక్కజొన్నలు, దాణ ఇలాంటివి మేపుతుంటారు అనమాట. So evening time and morning time చల్లని టైంలో వీటిని అలా బయటికి 1 అవర్ వాకింగ్కి అలా వదులుతారు. సో ఎంతో కేరింగ్గా చూసుకుంటారు. మీరు ఒక్కరైనా ఇట్లా పొట్టేళ్ళు మేపుతాను, ఇంకా ఎవరైనా తెచ్చుకున్నారా తమ్ముడు?
ఒకరే అన్న.
మీరు ఒక్కరే, అంతా గొర్రెలు మేపే వాళ్ళే.
అవును.
ఇక్కడ పక్కూరును రొద్దుకంపెల్లో కూడా ఇట్లా మేపుతున్నారంట కదా.
మేపుతారన్న వాళ్ళు.
నైట్ నువ్వు ఇక్కడే పనుకుంటావా?
అక్కడ పండుకుంటాను.
ఈ గొర్రెల పిల్ల ఇక్కడే పొట్టేళ్ళ దగ్గర. వాటర్ కూడా నిత్యం ఇక్కడే పెట్టి స్టాక్ పెట్టేసి ఉంటారా? కి లాభం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు తమ్ముడు?
ఏమో అన్న, చెప్పురా.
నీ ఎక్స్పెక్టేషన్స్ దాదాపు నేనైతే చూసాను సంతలో బక్రీద్ పండుగకి రేట్లు బాగా భారీగా ఉంటాయి అనమాట. మనమైతే ఏం కొనలేము, ఆ విధంగా ఉంటాయి.
అదే అన్న, ఒక 11,000, ఒక 10,000 పోతాయి.
11, 11 పైనే పోతాయి అనుకుంటాను నేనైతే దాదాపు. నేను మన సంతకి వెళ్ళాను కదా, చిన్న పిల్లే దాదాపు 3,000 రూపాయలు చెప్పారనమాట. ఇవి చూసి రేట్లు ఉన్నాయి.
చాలా రేట్లు ఉన్నాయి అన్న పిల్లలు ఇప్పుడు.
సో ఆ బక్రీద్ పండుగ వాళ్ళకి స్పెషల్ కాబట్టి దాదాపు మంచి రేట్ ఉంటుంది.
అవును.
వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు మేబీ.
అవును.
బాగా తినేసి వదిలేసాయి కొన్ని కొన్ని.
అవును.
ముత్తెలప్పల దాంట్లో కొట్లాడి రగతమే వచ్చిందండి.
అదే, అదే. దాన్ని అందుకే ఇవి కట్టేసుకున్నాము.
ఇట్లా పొట్టేళ్ళు సంవత్సరానికి మూడు ట్రిప్పులు మేపితే ఈజీగా ఒక సంవత్సరానికి ఒక 4-5 లక్షలు లాభం తీసుకోవచ్చు కదా, అన్నీ పోయి.
అవునా?
ఇప్పుడు చాలా మంది జాబులు టెన్షన్ టెన్షన్ అనమాట. కొంతమంది బెంగళూరు అటు సైడ్ ఫ్యామిలీస్ వెళ్ళి జాబులు చేస్తుంటారు కదా. సో వాళ్ళు సంవత్సరానికి అన్నీ పోయి కూడా ఓ లక్ష, 2 లక్షలు మిగిలించుకుంటే పెద్దది అనమాట.
దానికి ఇదే మేలు అనిపిస్తుంది.
చాలా మేలు అనిపిస్తుంది ఇది.
చాలా మేలు.
మనం ఫ్యామిలీని చూసుకోవచ్చు. వాళ్ళు తలా ఇక్కడ కొద్ది ఎంజాయ్ ఉంటుంది.
మన సొంత ఊర్లో ఉంటే బాగా ఎంజాయ్గా ఉంటుంది.
సో ఈజీగా సంవత్సరానికి 4 లక్షలు అన్నీ పోయి సంపాదించుకోవచ్చు కదా.
సంపాదించుకోవచ్చు. 3 నెలలకు ఒకటి అమ్మినా కూడా వస్తుంది.
3 నెలలకు ఒకటి అమ్ముతారా దీనిని?
అవును.
3 నెలల కంటే దాదాపు ఒకసారి 1.5 లక్ష, ఒకసారి 1.5 లక్ష అంటే దాదాపు 5 లక్షలు ఈజీగా సంపాదించుకోవచ్చు అన్నీ పోను. సో మీరు ఇప్పుడు 8,000 పెట్టారు కదా ఒక పిల్లకి.
అవును.
సో ఇంకో 3 నెలల తర్వాత అంటే ఒక పిల్ల మీద 3,000 లాభం వచ్చింది అనుకో. 70 కదా, 7 మూలు 21, 2 లక్షల రూపాయలు వచ్చేస్తుంది అనమాట.
అవును.
సో మీ ఖర్చు అన్ని పోను 2 లక్షల ఆదాయం అంటే చాలా మేలు కదా. అట్లా సంవత్సరానికి మూడు ట్రిప్పులు మేపితే.